సారథి జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం సంక్షేమ పథకాలపైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాలపైన, పరిసరాల పరిశుభ్రత పైన, వ్యక్తిగత పరిశుభ్రత పైన ఈరోజు కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇప్పుడు మా కమ్మల ప్రవీణ్ కుమార్ అన్న నోట ఒక చక్కటి పాట, దయచేసి మీరు అందరూ నిశ్శబ్దంగా వినాలని ప్రజానికాన్ని అందరూ వేడుకుంటున్నాం.
ఆరోగ్యంగుండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర పెట్టాలి.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర పెట్టాలి.
కాచి చల్లార్చిన మంచి నీళ్లు తాగాలి.
కాచి చల్లార్చిన మంచి నీళ్లు తాగాలి.
కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి.
అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
రోగాలకు మనమే చుక్కలు చూపించాలి.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే మనము రోతను పాతర పెట్టాలి.
మురికి గుంటలుంటే ముప్పు దగ్గరున్నట్టే.
మురికి గుంటలుంటే ముప్పు దగ్గరున్నట్టే.
రొప్పని దోమలుంటే జబ్బు కొనుక్కున్నట్టే.
రొప్పని దోమలుంటే జబ్బు కొనుక్కున్నట్టే.
నెత్తురు దాగేటి రక్కసి దోమల యుద్ధం
నెత్తురు తాగేటి రక్కసి దోమల యుద్ధం.
అరికట్టాలంటే శుభ్రతే ప్రతి యుద్ధం.
అరికట్టాలంటే శుభ్రతే ప్రతి యుద్ధం.
మేలుకుంటే దవాఖాన పాలుగా మన్నా.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర పెట్టాలి.
రబ్బరు పాత టైరు కొబ్బరి చిప్పలు ఉంటే
రబ్బరు పాత టైరు కొబ్బరి చిప్పలు ఉంటే
ఈడీసు దోమ యముడు ఎంత ఉన్నట్టే.
ఈడీసు దోమ యముడి వెంట ఉన్నట్టే.
తెలవకుండానే పట్ట పగల కుట్టుద్ది.
తెలవకుండానే పట్ట పగల కుట్టుద్ది.
మనలో తెల్ల రక్త కణాల్ని చంపుద్ది.
మనలో తెల్ల రక్త కణాలను చంపుద్ది.
సునామీ కంటే ప్రమాదమైనది దోమ.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర పెట్టాలి.
ముందుగా మనలో సోమరితనమే పోవాలి.
ముందుగా మనలో సోమరితనమే పోవాలి.
సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
సోకే వ్యాధులపై మనకు రావాలి.
మాయాకానకు పోయి వచ్చిన తరువాత
మాయాకానకు పోయి వచ్చిన తరువాత
సబ్బుతో చేతులు శుభ్రపరచుకోవాలి.
సబ్బుతో చేతులు శుభ్రపరచుకోవాలి.
తప్పక వ్యక్తిగత శుభ్రత పాటించాలి.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర పెట్టాలి.
రోతను పాతర పెట్టాలి.
రోతను పాతర పెట్టాలి. మనము రోతను పాతర పెట్టాలి.